పెద్దలందరికీ నమస్తే, పిల్లలందరికీ హాయ్. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? మేము చాలా బాగున్నాం, మీరు కూడా చాలా చాలా బాగున్నారని ఆశిస్తున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే మీ అందరికీ తెలిసిన వ్యక్తేనండి, nirupam గారు. nirupam గారు అనే కంటే kartikadeepam fame doctor బాబు అంటే బాగా తెలుస్తుందేమో. సో manjulanirupam గారు వాళ్ళ బాబుది పంచెల ఫంక్షన్కి ఇన్వైట్ చేశారండి. సో వెళ్ళేసరికి బయట అంతా కూడా డెకరేషన్ అయితే మాత్రం చక్కగా పచ్చి పూలతో చేశారండి. ఎక్కడ కొంచెం ప్లాస్టిక్ అది వాడుకోకుండా బాగా చేశారనిపించింది. మండపం కూడా చక్కగా పచ్చి పూలతోటి సింపుల్గా డెకరేషన్ అయితే చేశారు. ఎంట్రన్స్ దగ్గర నుంచి అలా లోపలికి వెళ్ళామో లేదో nirupam గారు వాళ్ళ మదరు చక్కగా రిసీవ్ చేసుకున్నారు. అలాగే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. నువ్వు వచ్చావమ్మా చాలా సంతోషంగా ఉందని చెప్పి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. నేనైతే ఎక్కువగా ఏం షూట్ చేయలేదండి, ఎందుకంటే పర్సనల్గా మళ్ళీ అంతా నాకు అక్కడ కాసేపు ఎంజాయ్ చేద్దాంలే అని చెప్పి ఎక్కువ అయితే ఏం షూట్ చేయలేదు. సో అలా అలా తిరుగుతా చూసుకున్నాము. ఇంక ఈ లోపల బాబుని చక్కగా ఇట్లా లోపలికి తీసుకొచ్చారండి. మనకి పువ్వులతోటి కట్టిన ఇట్లా ఫ్రేమ్ లాగా దాని మధ్యలో చక్కగా ఎంట్రన్స్ అనేది ఇచ్చారు. ఏమి హడావుడి లేకుండా చాలా సింపుల్గా ఎంట్రన్స్ కూడా ఏమి క్రాకర్స్ అట్లా ధూమ్ ధామ్గా అట్లా లేకుండా చాలా నీట్గా సాంప్రదాయబద్ధంగా జరిగిందండి ప్రోగ్రామ్ అయితే. ఇక్కడ చూస్తున్నారు కదా, నాతో మాట్లాడుతున్నది మన సబ్స్క్రైబర్ అంటండి, ఇంకా పలకరించారు. సో మేడంతో మాట్లాడిన తర్వాత ఇంకా వీళ్ళందరూ nirupam గారల్ల రిలేటివ్స్ అంట, మేనత్తలు అట్లాగే ఇంకా రిలేటివ్స్ అంట. సో వాళ్ళందరూ మన ఫాలోవర్స్ అన్నమాట. <laughs> సో అందరూ సునీత గారు మీరు ఇక్కడికి వచ్చారా, చాలా హ్యాపీ అండి మిమ్మల్ని కలిసినందుకని మంచిగా అనిపించింది అనమాట. సో అలా అందరూ మన వాళ్ళు కూడా కొంతమంది కలిశారు, అందరినీ కలిసి కబుర్లు చెప్పుకున్నాము. ఈ లోపల ఏంటంటే స్టేజ్ మీద బాబుని బ్లెస్ చేయడానికి అందరూ కూడా అట్లా వెళ్ళి అక్షింతలు అవి వేశారు. బాబు కూడా చాలా చక్కగా ఉన్నాడండి. ఫ్యామిలీ అంతా కూడా చక్కగా చూడముచ్చటగా ఉంది. మొత్తం డ్రెస్సింగ్ కానీ అంతా చాలా నీట్గా డీసెంట్గా అనిపించింది నాకైతే. ఫంక్షన్ మొత్తం చాలా కూల్గా అనిపించింది. ఇంకా సెలబ్రిటీస్ అయితే చాలా మంది వచ్చారండి. అంటే సీరియల్స్లో యాక్ట్ చేసేవాళ్ళు, మూవీస్లో చేసేవాళ్ళు చాలా మంది వచ్చారు.
ఇంకా అందరితో పాటు మేము కూడా స్టేజ్ మీదకి వెళ్ళి అక్షింతలేసి ఆ బాబుని ఆశీర్వదించి వచ్చామండి. అంతా చాలా మంచిగా రిసీవ్ చేసుకున్నారు, చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా మురళీమోహన్ గారు కూడా ఎదురయ్యారండి. అక్కడ స్టేజ్ మీద అక్షింతలేసి వస్తున్నారు, పలకరించాము ఆయన్ని కూడా.
ఇక్కడ మీకు తెలుసు కదండి, అర్జున్ బిగ్ బాస్లో వచ్చారు, చాలా సీరియల్స్ చేస్తారు. నేను కూడా ఫాలో అవుతాను అనమాట, బిగ్ బాస్ ఫాలో అయ్యేదాన్ని. ఆ టైంలో ఇలా మిస్సెస్ ప్రెగ్నెంట్తో ఉన్నారు అని చెప్పి ఆ ఎపిసోడ్స్ బాగా నాకు కూడా ఎట్లాగో అనిపించింది. సో అదే అడిగాను అనమాట, ఇప్పుడు ఎలా ఉన్నారు, మీ పాప ఎట్లా ఉంది అని చెప్పి, బాగుంది అది ఇది అని చెప్పారు. చాలా అందరూ అండి అసలు ఏమీ ప్రౌడ్ లేకుండా ఎంత పలకరిస్తే ఎంత మంచిగా మాట్లాడారో చాలా బాగా అనిపించింది. ఇంకా నేను ఎక్కువైతే ఏం షూట్ చేయలేదండి, జస్ట్ ఇట్లా వెళ్ళాను అని చెప్పి మీతోటి షేర్ చేసుకుందామని చెప్పి చేశాను ఈ చిన్న వ్లాగు. ఇంకా ఫుడ్ కూడా అండి నాకు అయితే బాగా నచ్చుతుంది. సింపుల్గా ఓ హంగామాగా బోలెడన్ని రెసిపీలు కాకుండా పెట్టిన వరకు నీట్గా చక్కగా ఫుడ్ ఉంటే బాగుంటుంది, ఫుడ్ వేస్టేజ్ జరగకుండా ఉంటే బాగుంటుంది అనేది నా అభిప్రాయము. అలా అదే పద్ధతిలో ఉందండి, చాలా బాగుంది ఫుడ్ కూడా. ఇంకా ఫంక్షన్ మొత్తం ఓవరాల్గా చాలా డీసెంట్గా సింపుల్గా చేశారనిపించింది. ఇంకొకటి అండి, ఫుడ్ దగ్గర వాడిన ఐటమ్స్ తప్పించి ఇంకెక్కడా కూడా ప్లాస్టిక్ అనేది నాకు కనిపించలేదు. అంటే నేను అబ్జర్వ్ చేయలే డెకరేషన్లో వాటిలో కానీ, ఈవెన్ రిటర్న్ గిఫ్ట్స్లో ఇచ్చిన స్వీట్స్ ప్యాకేజ్ కూడా పేపర్ కవర్స్లో ఉందన్నమాట. మంచిగా అనిపించింది, అదొక మెసేజ్ లాగా అనిపించింది నాకు. సో ఇలా అందరూ ఆలోచిస్తే బాగుంటుంది. సో ఈ రోజుకైతే ఇదేనండి సింపుల్ వీడియో. ఏదో అంటే నాకు ఎక్కువ పరిచయం లేదు కదా అని చెప్పి అలా అనిపించలేదు, ఏదో సొంత ఫ్యామిలీ ఇంటికి వెళ్ళిన ఫ్యామిలీ ఫంక్షన్కి వెళ్ళినట్టు అనిపించింది. సో నా హ్యాపీనెస్ని మీతో షేర్ చేసుకున్నాను. మీకేమనిపించింది అనేది తప్పకుండా కామెంట్ చేయండి. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి అని కోరుకుంటూ మీ సునీత.